అందరికీ నమస్తే అండి. శ్రీకాకుళం జిల్లా amudalavalasa ఎమ్మెల్యే కూన రవికుమార్ గారి మీద సంచలనమైన ఆరోపణలు వస్తున్నాయి. మొదటిసారి ఆయన 2014లో ఎమ్మెల్యేగా గెలిచారు, ప్రభుత్వ విప్గా పనిచేశారు. అప్పట్లో పెద్దగా ఆరోపణలు ఏమీ లేవు, వివాదాలు ఏమీ లేవు. కానీ రెండోసారి ఆయన 2024లో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత, రెండోసారి గెలిచిన తర్వాత నుంచి ఆయన చుట్టూ విపరీతమైన అవినీతి ఆరోపణలు, విపరీతమైన వివాదాలు. దానికి తోడు ఇప్పుడు కేజీబీవీ ప్రిన్సిపల్గా పనిచేస్తున్న సౌమ్య అనే మహిళ ఆయన మీద సంచలనమైన ఆరోపణలు చేస్తున్నారు. రాత్రి 11 వరకు మీటింగుల పేరుతో వేధిస్తున్నారని, తను లైంగికంగా, శారీరకంగా, మానసికంగా వేధిస్తున్నారని, టార్గెట్ చేస్తున్నారని, లేనిపోని అవినీతి ఆరోపణలు చేసి తనను రాత్రి 11 తర్వాత ఫోన్ కాల్ చేసి అసభ్యంగా మాట్లాడుతున్నారని, ఇలా లేనిపోని ఆరోపణలన్నీ కూడా ఆమె చేశారు. చేసి ఒక 4 రోజుల నుంచి ఇది ఇష్యూ సంచలనంగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైసీపీ సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం జరుగుతోంది. అందులో వాస్తవమే, కూన రవికుమార్ గారు ఆమెకు ఫోన్ చేసిన మాట ఇదంతా కూడా కొన్ని వాస్తవాలు ఉంటే ఉండొచ్చు. అయితే నిప్పులేందో పొగరాదన్నట్టు ఈమెనే ఆయన ఎందుకు అలా మాట్లాడుతున్నాడు? సో ఎక్కడో ఏదో కొన్ని అంతర్గత అంశాలు ఉన్నాయి, అవన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడాల్సిన పని లేదు. అంతర్గత అంశాలు మనం చెప్పలేము, బయటికి చెప్పకూడదు, ఎంత హై ప్రొఫైల్ వ్యవహారాలు కాబట్టి. అయితే విషయం చెడింది కాబట్టి, ఇక్కడ వరకు వచ్చింది కాబట్టి పార్టీ ఎందుకు రెస్పాండ్ అవ్వట్లా? ఒక మహిళ విషయంలో ఎందుకు రెస్పాండ్ అవ్వట్లా పార్టీ? ఆమె జాతీయ ఎస్సీ కమిషన్కి కూడా ఫిర్యాదు చేశారు ఈ విషయం మీద. ప్రతిరోజు మీడియాతో మాట్లాడుతున్నారు. ఈరోజు బలవన్మరణానికి పాల్పడేలా ప్రయత్నించారు. ప్రస్తుతానికి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అంటే ఆమె ప్రతిరోజు కూడా తనకున్న అవకాశాన్ని వాడుకుంటున్నారు. కూన రవికుమార్ ఒక రకంగా డిఫెన్స్లో పడ్డారు, నాకేం సంబంధం లేదు, ఆమె అవినీతి చేస్తున్నారు, దాన్ని నేను ప్రశ్నించాను కాబట్టి నన్ను ఆమె ఈ విధంగా టార్గెట్ చేస్తున్నారు అని కూన రవికుమార్ గారు తన వెర్షన్ తనిచ్చారు. కానీ బయట మ్యాక్సిమం మహిళల మాటలకి ఎంతో కొంత రాజకీయంగా చూసుకుంటే ఎమ్మెల్యే గారు అనుచరులు కొంత ఆయనకు ఫాలో అవుతూ ఆయన ఏం చెప్తే అది నమ్మొచ్చు కాక, కానీ తటస్థ వర్గాలు, ఆలోచించే వర్గాలు మాత్రం మహిళల వైపు ఎక్కువగా మొగ్గు చూపుతారు కాబట్టి అందులో ఆమె చెప్పిన వెర్షన్లో కొంత నిజమేనేమో, ఇలా జరిగి ఉంటుంది, ఈయన అధికార పార్టీలో ఉన్నాడు కదా, అధికార పార్టీ ఎమ్మెల్యే కదా అని ఉంది. అయితే ఈ ఓవరాల్ వ్యవహారం కారణంగా రవికుమార్ గారికి ఒక పెద్ద ముప్పు ఉంది. అదేంటంటే ఆ జిల్లాలో ఒకవేళ మంత్రివర్గ మార్పులు చేర్పులు జరిగితే అచ్చెన్నాయుడు గారి తర్వాత ప్రస్తుతానికి మంత్రిగా ఉన్నారు కదా, కూన రవికుమార్ గారికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కమ్యూనిటీ పరంగా కావచ్చు, ఆ ఏరియా పరంగా కావచ్చు, ప్లస్ ఆయన గెలిచిన నాయకుడు, ఇంత ఓవరాల్గా చూసుకుంటే కూన రవికుమార్ గారికి అవకాశాలు ఉన్నాయి.
మంత్రి అయ్యే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈ కాంట్రవర్సీ కారణంగా ఆయన ఆల్రెడీ ఆయన మీద పార్టీ పెద్దలు రిపోర్ట్ తెప్పించుకున్నారు, సీఎంఓ కూడా రిపోర్ట్లు వెళ్ళాయి, ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు వెళ్ళాయి. దాదాపుగా అవినీతి అయితే లోకల్లో జరుగుతోంది, అవినీతి వ్యవహారాలు అయితే చాలానే జరుగుతున్నాయి అనేది బయటకు వచ్చింది. మన ఛానల్లో కూడా ఒక 15 రోజుల కిందట వీడియో చేసాం. AP 175 ఛానల్లో 15 days back Amudalavalasa రాజకీయం ఎలా ఉంది అని చెప్తూ ఎమ్మెల్యే గారి మీద వచ్చిన అవినీతి ఆరోపణలన్నీ ఒక చిట్టా చెప్పాను. దానికి తోడు ఈ ఇష్యూస్ కూడా యాడ్ అయ్యాయి. సో అందుకే పార్టీ ఇప్పుడు అతని పనితీరు మీద సర్వే చేయిస్తుంది అనమాట. ఇది ఆయనకు మంత్రి పదవి రాకుండా, ఒకవేళ ఫ్యూచర్లో ఆయనకు మంత్రి పదవి రాకుండా ఎవరైనా ఆయన ప్రత్యర్థులు చేసిన కుట్ర, లేదంటే నిజంగానే ఆయన బలహీనతలో ఏమైనా ఇలా చేశాడా, ఇదంతా కూడా కాస్త క్లారిటీ రావాల్సి ఉంది. Thank you.